రోమీయులకు రాసిన పత్రిక అనేది it is considered to be the magnum opus of the Christian doctrine. I mean, every book is important, కానీ క్రిస్టియన్ డాక్ట్రిన్ అనేది నేర్చుకోవాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక. It requires a lot of study into the scripture. Specially ఎవరైతే యేసుక్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించారో వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆ పర్టికులర్ పుస్తకాన్ని చదవాలి. దాన్ని రోమన్స్ రోడ్ టు సాల్వేషన్ అని, మనందరం పాపులము, we are all you know sinners అని, తర్వాత పాపంలో వచ్చే జీతము మరణము, అవన్నీ ఆ wonderful gospel related, Christian doctrine related verses are all in that particular letter. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి పుస్తకం బైబిల్లో రాసి ఉన్న పుస్తకం it is inspired by God. God has inspired. దేవుడు, he is the main author and he used humans. మనుషులను కూడా వాడుకున్నారు. వాడుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది రాశారు, కొంతమంది వేరే వాళ్ళతో రాయిపించారు. So everyone had their role. రోమీయులకు రాసిన పత్రిక మనం చదువుతున్నామంటే there are multiple people who have struggled themselves.